ఇది సిద్దిపేటలో ఒక అతి చిన్న దేవాలయము, శివాలయము.
శివాలయం,
అయ్యగారు మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి.
కుమారస్వామి.
కుమారస్వామి. ఈ గుడి ప్రారంభించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? గుడి ప్రారంభించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది గుడి ప్రారంభించి?
ఇది 40 సంవత్సరాలే
40 సంవత్సరాలు అయ్యాయి. దీన్ని ఎవరు కర్తలు? ఎవరు దీనికి గుడికి కర్తలు అంటే నిర్మించిన వాళ్ళు ఎవరు?
అయ్యా. ఇది నేనే కట్టించిన
మీరే కట్టించారు. ఓకే ఓకే. ఇక్కడ ఏమున్నాయి స్వామి? వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వరులు శివాలయము, వెంకటేశ్వరులు, శివకేశవులు.
ఓకే. ఇప్పుడు రోజు వస్తారా ఉదయం? మీరు రోజు వస్తారా ఇక్కడికి?
రోజు పూజ చేసుకుంటూ పోతా. ఎవరిని అడగా డబ్బులు గింపులు.
ఎన్ని గంటలకు వస్తారు అయ్యారు మీరు ఉదయం? ఉదయం ఎన్ని గంటలకు వస్తారు?
నేను ఇప్పుడు 80 ఏళ్ళకుంటా.
ఉదయం ఎన్ని గంటలకు వస్తారు మీరు పొద్దున?
4 గంటకి 5 గంటకే చేస్తాను.
5ంటికి వస్తారు. వచ్చి ఎన్ని గంటల వరకు ఉంటారు మీరు?
అది
10 గంటల వరకు ఉంటారు. కొన్ని దేవాలయాలు చిన్న అయినప్పటికీ కూడా అక్కడ మహిమ బాగా ఉంటుంది. హంగు ఆర్భాటాలకు దూరంగా ప్రశాంతంగా ఉన్నటువంటి దేవాలయము. మీరు సిద్దిపేట కొత్త బస్ స్టాండ్కి ఎదురుగా ఉంది. మీరు వస్తే అయ్యగారు ఇక్కడ ఉదయం ఉంటారు. స్వయంగా మనము స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు.
కొత్త బస్ స్టాండ్కు ఎదురుగానే ఆర్టీసీ వాళ్ళు కట్టించారు గుడి. ప్రతినిత్యం వాళ్ళు వచ్చి దేవుని దర్శనం చేసుకొని బొట్టు తీర్థం పెట్టుకొని పోతారు.
అవును.
అదే అయ్యా
ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా మంచి లాభం అయిందని చెప్పారు అయ్యారు మీకు కనుక? ఇక్కడికి వచ్చిన వాళ్ళకు మాకు ఇది సంకల్పం నెరవేరింది.
వినబడతలేదు నాకు. వాళ్ళు రావాలి, పాలు పోసుకోవాలి, దండం పెట్టుకోవాలి, అంతే. అంతా శివుని దయ, వెంకటేశ్వర స్వామి. అది అమ్మవారి దేవాలయం మైసమ్మ అక్కడ.
ఓకే.
శివాయ నమః, శివలింగాయ నమః, దేవాయ నమః, దేవంగాయ నమః, ఆత్మనే నమః, ఆత్మ పోటు వాళ్ళు తీసుకుంటారు. పోటువా దా పోటు వాళ్ళు పడతావు ఏంటి టీవీలో పడతావు, పోయి పడతావు, రా టీవీ రా పోయి పాలు పోయి పాలు పోయి శివాయ నమః, శివలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః. శంకరాయ.
అన్న, మీరు ఎన్ని సంవత్సరాలు వస్తారు?
ఎట్లా పని చేస్తారా అని అడుగుతున్నాడు.
ఆ?
ఎట్లా పని చేస్తున్నారు?
ఆ. మీరు ఎన్ని సంవత్సరాలు వస్తారు గుడికి ఇక్కడికి?
నేను వచ్చి 5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు నుంచి రోజు వస్తారా?
రోజు అంటే ఇక సోమవారం, శుక్రవారం, శనివారం ఇట్లా వస్తాం.
ఓకే. మీకు ఏమైనా ఫలితం అనిపిస్తుందా వచ్చేందుకు?
ఉంటుంది ఇక గుడికి వస్తే ఫలితం ఉండదా? ఉంటుంది.
ఆ?
గుడికి వస్తే ఎట్లయినా ఫలితం ఉంటుంది కదా దేవుని దగ్గర.
ఫలితం ఉంటుంది, ప్రభావం ఉంటుంది.
ఓకే.
ఇక దేవుని దయ.
దయ ఉండదు.
మీ పేరు చెప్పండి.
నరసింహులు.
ఆ? నరసింహ.
నరసింహులు.
ఎక్కడ ఉంటారు?
ఈ పక్క గల్లీలో.
పక్క ఉంటారా? మీ పేరు చెప్పండి సార్.
నా పేరు బొందయ్య, సిద్దిపేట ప్రాపర్.
ఆ, ఆ, ఆ.
ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. ఇక్కడ గణేష్ టెంపుల్ ఇక్కడ కూడా రావడం ఉంటుంది.
Okay okay.
తిరుగు.
ఉమ్.
టౌన్ మాజీ ప్రెసిడెంట్ బీజేపీ.
పేరు చెప్పండి.
బీజేపీ.
మీ పేరు చెప్పండి.
జక్కుల వెంకటేశ్వర.
జక్కుల వెంకటేశ్వర. రోజు వస్తున్నారు ఎక్కడికి మీ గుడి కాడికి?
రోజు.
ఆ. ఇవి ఆర్టీసీ ఎంప్లాయీస్ కట్టించారా ఈ గుడి? ఎట్లా?
వాళ్ళదే కావచ్చు గుడి.
వాళ్ళే కావచ్చా? ఆహా. ఇది ఇక్కడ ఎవరు అమ్మవారు? అమ్మవారా?
మైసమ్మ.
మైసమ్మ తల్లి. గుడి చిన్నప్పుడు కానీ మంది చాలా మంది వస్తారా? ఆ.
మంచి panthulu ఆయన.
ఆ.
ఆయన వాక్కు వేదవాక్కు.
అవునా? ఆహా. పెద్ద మనిషి కదా చాలా. 80 ఏళ్ళకు ఉన్నాడా?
ఉంటాడు 8 ఇయర్స్.
ఆహా. సరే. మన సిద్దిపేట కొత్త బస్ స్టాండ్కి ఎదురుగా ఉన్నావు కదా?
అవును.